ఈ చిత్రమైన జీవితంలో కొందరు విచిత్రంగా ప్రవేశిస్తారు. కొన్నిసార్లు దశాదిశకు దిక్సూచై నిలబడతారు. కొన్నిసార్లు కాంతిలేని నిషీధిలో వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు కాలమే అక్కున చేర్చుకుంటుంది, ధైర్యం తోడవుతుంది. అడుగు ఒంటరిగా ఆరంభమైనప్పుడు సహజమైన నైపుణ్యం వెలుగు చూస్తుంది. మన కథ భార్యగా ఇష్టం లేదని వదిలేసిన ఒక ఆడపిల్ల జీవితంతో మొదలవుతుంది. అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత. ఒక పెద్ద గదిలో ఎంతో ఆర్భాటంగా కనిపిస్తున్న సోఫాలో ఒక వ్యక్తి కూర్చొనున్నాడు. అతని ముందు చాలామంది అమ్మాయిలు వరుసలో నిల్చొని ఉన్నారు. అందరు అమ్మాయిలు ఒకరిని మించి ఒకరు అందంతో పోటీ పడుతున్నారు. వారి ముఖాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. చిరునవ్వుతో వెలిగిపోతున్నాయి. ఆ వ్యక్తి పక్కన మరో వ్యక్తి కూర్చొనున్నాడు. అందంతో పాటు తెలివి, డబ్బు ఉన్న ఓ పెద్ద వ్యాపారవేత్త. ఆ వ్యక్తికి నగరంలో ఓ ప్రత్యేకమైన హోదా ఉంది. అతని పేరు విహారీ. విహారీ ఇరవై ఎనిమిదేళ్ల అందమైన యువకుడు. అతనితో అందరూ ప్రేమగానే ఉంటారు. కానీ విహారీకి మాత్రం ప్రేమ అనే పదమే నచ్చదు. అతను జీవితంలో ప్రతి సంబంధాన్ని స్వార్థంతో మాత్రమే చూస్తాడు. అవసరమైతే ప్రేమగా ఉన్నట్టు నటిస్తాడు. ఓ వ్యక్తిని భావోద్వేగాలు మాత్రమే నిస్సహాయంగా చేస్తాయని బలంగా నమ్ముతాడు. అతను చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. భావోద్వేగాలు, భావాలు వీటన్నిటికీ విలువే లేదు. దేనికైనా ఏదైనా విలువ ఉంది అంటే అది సంపద, కీర్తి, హోదాకి మాత్రమే. విహారీ కళ్ళు దూరం నుండే ఎదురుగా ఉన్న అమ్మాయిల్ని స్కాన్ చేస్తున్నాయి. పక్కనే ఉన్న అతని బిజినెస్ పార్ట్నర్ విహారీతో, వీళ్ళందరూ మా క్లబ్ మెంబర్సే, అందులో డాన్సర్స్ కూడా ఉన్నారు. మీ ఎంటర్టైన్మెంట్ కోసం ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మన కొత్త వ్యాపార ఒప్పందానికి నా నుండి చిన్న బహుమతి. తప్పు చేస్తున్నానన్న భావం కూడా లేకుండా ఆ వ్యక్తి పెదవులపైన సిగ్గులేని ఒక చిరునవ్వు మెరిసింది. విహారీ చేతిలో వైన్ గ్లాస్ పట్టుకొని అందరు అమ్మాయిల వైపు చూస్తున్నాడు. అందరూ చాలా చక్కగా దుస్తులు ధరించి ఆకర్షణీయమైన హావభావాలతో అతన్ని ఆకట్టుకుంటూ నన్నే కోరుకోవాలని మనసులో తలుచుకుంటూ ఒక రకమైన ఉత్సాహంతో ఉన్నారు. విహారీ అందర్నీ గమనించాడే కానీ అతని మొహంలో ఎలాంటి ప్రత్యేకమైన భావాలు కనిపించలేదు. అక్కడ ఎవ్వరూ ఆసక్తిగా లేనట్టు తన వైన్ గ్లాస్లో నుంచి ఓ సిప్ తీసుకుంటూ, నాన్ సెన్స్, ఇదంతా ఒక డంప్ యార్డ్. ఇంతకు మించి కొత్తగా ఏమీ లేదా? నాకు ఇలాంటి పాత పనికిరాని వస్తువులపైన ఇష్టం ఉండదు అని అన్నాడు. విహారీ నుండి అంత దురుసుగా మాటలు వినపడేసరికి అందరు అమ్మాయిల మొహాలు నిరాశతో నిండిపోయాయి. అందరూ బాధగా తలదించుకున్నారు. నిజానికి విహారీ రాతి మనసున్న వ్యక్తి. అతను కోరుకున్నది పొందటానికి ఎంతకైనా తెగిస్తాడు, ఏదైనా చేస్తాడు. అతని కళ్ళకంత త్వరగా ఏది నచ్చదు, నచ్చితే వదలడు. అతను ఎంపిక చేసే విధానం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అలానే అతని ఎంపిక కూడా ప్రత్యేకమైనదే. విహారీ మాటలు విన్న అతని పక్కన కూర్చున్న వ్యక్తి, అప్పుడే తొందరపడకండి, మా క్లబ్లోని ఫ్రెష్గా అస్సలు తాకకుండా ఉన్న కొంతమంది అమ్మాయిలున్నారు అని అంటూ ఆ వ్యక్తి ఆ అమ్మాయిల వైపు చూసి వెళ్ళిపోమ్మన్నట్టు సైగ చేశాడు. వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి తన గార్డుల్లో ఒకరిని పిలిచి, క్లబ్లో కొత్తగా జాయిన్ అయిన అమ్మాయిలందరినీ ఐదు నిమిషాల్లో తీసుకురా. గార్డు సరే అన్నట్టు తల ఊపి వెళ్ళిపోయాడు. ఒక గదిలో చాలామంది అమ్మాయిలు ముస్తాబు చేసుకుంటూ ఉండగా గార్డొచ్చి, అందరూ వినండి, ఇప్పుడు మీ వంతు, మీ టైం బాగుంది. మీరు ఈరోజు కలవబోయే వ్యక్తి పేరేంటో తెలుసా? విహారీ, ఓ పెద్ద వ్యాపారవేత్త. మీరు అతన్ని సంతోషపెట్టారంటే మీ జీవితం డబ్బుతో నిండిపోతుంది. కానీ అతన్ని ఆకర్షించడం అంత సులువైన పని కాదు, గుర్తుంచుకోండి. నాతో పాటు రండి. డబ్బు, వ్యాపారవేత్త, విహారీ అన్న పేరు వినగానే అందరమ్మాయిల కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. కానీ ఒక అమ్మాయి కళ్ళు మాత్రం ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఒక మూలగా నిలబడి ఉంది. ఆమె ఆ పేరును అస్సలు ఊహించలేదు. కొంత సమయం తర్వాత కొత్తగా వచ్చిన అమ్మాయిలు గదిలోకి ప్రవేశించారు. విహారీ కళ్ళు అందరినీ చూస్తూ ఉండగా ఓ ప్రత్యేకమైన అమ్మాయి దగ్గర అతని చూపు ఆగిపోయింది. అందరూ పొట్టిబట్టలతోనే తమ అర్ధ శరీరాన్ని చూపిస్తూ నిలబడి ఉండగా వారి మధ్య ఎర్రటి చీర కట్టుకొని ఆ అమ్మాయి అందంగా నిలబడింది. చీరలో ఆమె అందాలు మరింత కవ్వింపుగా తొంగి చూస్తూ ఉండగా విహారీ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. ఆమెవరో కాదు, అతని మాజీ భార్య అవని. అవని విహారీకి మాజీ భార్య. ఈ విషయం ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు, కొంతమందికి తప్ప. విహారీ అవనికి విడాకులిచ్చాడు. ఎందుకంటే అవనితో అతని వివాహం అతని ఇష్టానికి విరుద్ధంగా జరిగింది. అక్కడ అలాంటి వాతావరణంలో, అలాంటి పరిస్థితుల్లో అవనిని చూసి విహారీ షాక్ అయ్యాడు. నిశ్చలంగా ఉన్న విహారీ చూపును చూసి పక్కనే ఉన్న ఆ వ్యక్తి, ఆమె మా క్లబ్లో ఫ్రెష్ క్యాండిడేట్. ఆమె వచ్చి ఎంతో కాలం కాలేదు. మీలాంటి అసాధారణ వ్యక్తితో ఆమె కెరియర్ ప్రారంభమవ్వటం ఆమె అదృష్టం అని అన్నాడు. అందరమ్మాయిలు విహారీని ఆశగా చూస్తున్నారు. కానీ అవని తల వంచుకునే ఉంది. తన గురించే మాట్లాడుతున్నారని ఆమెకి తెలుసు. అయినా సరే తల ఎత్తి చూడకపోవటంతో విహారీకి అహం దెబ్బతిన్నట్టు అనిపించింది. లేచి వైన్ గ్లాస్ టేబుల్ మీద పెట్టి ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్ళాడు. సోఫాలో కూర్చున్న వ్యక్తి విహారీ ఆ అమ్మాయిల్ని ఆసక్తిగా చూడటంతో సంతోషపడ్డాడు. ప్రతి ఒక్క అమ్మాయిని పరికించి చూస్తున్నాడు. కానీ అతని కళ్ళు మాత్రం పదే పదే అవని వైపే వెళ్తున్నాయి. ప్రతి అమ్మాయి తన స్టైల్, ఆమె సెక్సీ చిరునవ్వు, ఆమె సెక్సీ ఫిగర్తో విహారీని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నారు.
అవని అవేమీ చేయట్లేదు, కానీ అతని మనసు అటువైపే మల్లుతోంది. ఆమె అతన్ని ఆకర్షిస్తోంది. అతను అవని వైపు తదేకంగా చూస్తున్నాడు. అందరమ్మాయిలకి ట్రైనింగ్ ఇచ్చారో లేదంటే వారే అలా ప్రవర్తిస్తున్నారో తెలీదు, కానీ అవని మాత్రం తలెత్తి కూడా చూడటం లేదు. ఆమె ఆహార్యం, చీర కట్టుకున్న విధానం ఆమె నిలబడిన వాతావరణానికి సరితూగటం లేదు. ఒక్కసారి కూడా తలెత్తి తన వైపు చూడకపోవటంతో విహారీకి అసహనంగా అనిపించింది. విహారీ అవని చేతిని పట్టుకుని వారి మధ్య నుండి బయటికి లాగి మరో చేత్తో ఆమె నడుముని గట్టిగా పట్టుకున్నాడు. ఆమె వేగంగా వచ్చి అతని ఛాతికి అతుక్కుపోయింది. కానీ తలెత్తి అతన్ని చూడటం లేదు. అతను క్రూరంగా అదోలా నవ్వుతూ, నాకు ఆమె కావాలి అని అన్నాడు. విహారీ సమాధానం విన్నాక సోఫాలో కూర్చున్న వ్యక్తి సంతోషించాడు. కానీ మిగతా అమ్మాయిలు నిరాశ చెందారు. ఉన్నవాళ్లలో హాట్గా సెక్సీగా ఉన్న అమ్మాయిలు చాలామందే ఉన్నారు. వాళ్ళెవ్వరినీ విహారీ పట్టించుకోలేదు. సోఫాలో ఉన్న వ్యక్తి నవ్వుతూ నిల్చుని, మిస్టర్ విహారీ, మీ సెలక్షన్ చాలా బాగుంది, మిమ్మల్ని అభినందించాలి. ఆమె నిన్ననే కొత్తగా చేరింది. అందమైనదే కాదు, సున్నితమైంది కూడా. ఇకపై ఈ అమ్మాయి మీదే. ఆమె సేవలతో మిమ్మల్ని అలరిస్తుంది. విహారీ అవనిని చాలా దగ్గరగా చూశాడు. పెళ్ళైన సంవత్సరంలో ఆమెని ఇంత దగ్గరగా ముఖాముఖిగా చూడటం ఇదే మొదటిసారి. వివాహమైన తర్వాత ఒక్కరోజు కూడా ఆమెని తన ఇంట్లో ఉండనివ్వలేదు. ఆమె ఎదురుపడే అవకాశాన్ని అతనే కల్పించలేదు. ఇద్దరికీ పెళ్ళైన తర్వాత కూడా అవని తన తండ్రి ఇంట్లోనే ఉంది. ఆ ఇరువురి కుటుంబానికి తప్ప పెళ్ళైనట్టు ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. అవని విహారీని చాలా ప్రేమించింది. కానీ అతను ఆమెని ద్వేషించాడు. ఆమె మొహం కూడా స్పష్టంగా ఎప్పుడూ చూడలేదు. సంవత్సరం తర్వాత విహారీ అవనికి విడాకుల పత్రాలు పంపించాడు. వారి సంబంధం ఎప్పుడు మొదలైందో ఎప్పుడు ముగిసిందో ఎవ్వరికీ తెలియదు. విహారీ తన చుట్టూ గదిలో ఉన్న వాళ్ళందరినీ బయటికి వెళ్ళిపోమన్నట్టు రెండు వేళ్లతోనే సిగ్నల్ ఇచ్చాడు. అతని కళ్ళు ఇంకా వంగి ఉన్న అవని ముఖం మీదే ఉన్నాయి. ఆమె కనురెప్పలెత్తి అతన్ని చూడటం లేదు. విహారీ సిగ్నల్ ఇచ్చిన వెంటనే గది మొత్తం ఖాళీ అయింది. అలాంటి నిశ్శబ్దంలో కూడా ఆమె తలెత్తి చూడకపోవటంతో అతని మొహం మరింత కఠినంగా మారిపోయింది. విహారీ ఆమె నడుం మీద పట్టుని మరింత గట్టిగా బిగించాడు. ఆమెకి నొప్పిగా అనిపించింది. అది సరే, ఇప్పుడు చెప్పు, ఈ వ్యాపారం ఎప్పటి నుండి మొదలుపెట్టావు? ఇదే మొదటిసారా? గతంలో ఇంకో కంపెనీలో చేశావా? విహారీ మాటలు అవని హృదయాన్ని చీల్చేస్తున్నాయి. వివాహం ఇద్దరికీ ఇష్టం లేకుండానే జరుగుండొచ్చు. కానీ అవని విహారీని చాలా ఇష్టపడింది. కానీ తనంటే విహారీకి ఇష్టం లేదని అర్థమైన తర్వాత ఎలాగైనా అతని మనసులో స్థానం సంపాదించుకోవాలని నిశ్చయించుకుంది. వచ్చే అవకాశాన్ని వదులుకోకుండా కొత్త అవకాశాన్ని సృష్టించుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేసింది.
కానీ విహారీ ఆమెకి ఎలాంటి అవకాశం అందకుండా చేశాడు. ఏ రోజైతే విడాకుల పత్రాలు అందుకుందో ఆమె ఆశలు కలలు అన్నీ చెదిరిపోయాయి. చాలా బాధపడింది. ఆ పత్రాలతో పాటు విహారీ కొంత డబ్బును కూడా పంపించాడు. విడాకులు అంగీకరిస్తున్నట్టు అవని సంతకాలైతే చేసింది, కానీ డబ్బును మాత్రం అందుకోలేదు. తిరిగి అతనికే పంపించింది. ఆ విడాకుల తర్వాత ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కలుస్తారని అవని అస్సలు ఊహించలేదు. అవని ధైర్యాన్నంతా కూడగట్టుకొని ఈ క్షణాన్ని ఎలాగైనా అధిగమించాలని తలెత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ, నాకు పేదరికంలో జీవించటం ఇష్టం లేదు. నాకంటూ కొన్ని ఇష్టాలున్నాయి. వాటి కోసం డబ్బు అవసరం. నన్ను పెళ్లి చేసుకున్న నా భర్త కూడా నన్ను వదిలేశాడు. డబ్బు సంపాదించటానికి ఏదో ఒక మార్గం ఎత్తుక్కోవాలి. నాకు డబ్బు కావాలి, డబ్బే కావాలి, చాలా డబ్బు కావాలి అంటూ కవ్వింపుగా మాట్లాడి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఆమె అలా మాట్లాడుతుందని విహారీ ఊహించలేదు. షాక్ అయ్యాడు. ఇష్టాలు తీర్చుకోవడం కోసం శరీరాన్ని నమ్ముకుంటారా? నేను నీకు విడాకులివ్వటం మంచిదే అయింది. నీకులాంటి వాళ్ళు ఒక మొగాడి శరీరాన్ని చల్లబరచడానికి మాత్రమే పనికొస్తారు. భార్యగా ఉండటం నీకులాంటి వాళ్ళకి చేత కాదు. నేను సరైన పనే చేశాను. అతని మాటలు ఆమెకి చాలా బాధగా అనిపించాయి. కానీ ఎలాంటి భావాన్ని అతనికి చూపించాలి అనుకోలేదు. ఆమె అలా నిలకడగా ఉండటం విహారీకి నచ్చలేదు. ఏదో తెలియని కోపం అతన్ని మనసులోనే దహించి వేస్తుంది. అవని మనసులో రకరకాల ఆలోచనలు మెదులుతున్నాయి. అతను పెళ్లికి ముందు ఆమె గురించి ఆలోచించలేదు, విడాకులిచ్చే ముందు ఆలోచించలేదు. ఆమె భావాల గురించి తెలుసుకోవాలని కనీసం ప్రయత్నించని ఒక వ్యక్తికి తన మనసులోని బాధని కళ్ళతో ఎందుకు చూపెట్టాలి అనుకుంది. అతన్ని మరింత రెచ్చగొట్టేలా మాట్లాడుతూ, అయితే రండి, మీ శరీర వేడిని వెంటనే చల్లారుస్తాను. నా కోరిక తీరుతుంది, మీ కోరిక తీరుతుంది. అయినా ఈ మధ్య నాకు సరైన వ్యాపారం దొరకలేదు, మందగించింది. మీకులాంటి ధనవంతుడు దొరికినప్పుడు వదిలిపెడతానా? మీకు కావాల్సింది ఆనందం, అది నేను రుచి చూపిస్తాను. నాకు కావాల్సింది డబ్బు. నా మనసుని తృప్తిపరిస్తే చాలు. నన్నైతే పూర్తిగా నమ్మండి. నా మీద ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకుంటాను. నా దగ్గరకు వచ్చిన కస్టమర్లని ఎప్పుడూ సంతోషపడకుండా వెళ్ళనివ్వను అని అవని ఒకలాంటి కైపుతో మాట్లాడగానే, కస్టమర్లా నీకెంతమంది ఉన్నారు అని విహారీ అన్నాడు. అతని మాటలో ఆశ్చర్యంతో పాటు మరింత కోపం కనిపించింది. ఆమె అతన్ని ఆకర్షించుకునేలా చూస్తూ అతని గుండె మీద తన చూపుడు వేలుతో రాస్తూ, ఎంతమంది నన్ను గుర్తుంచుకుంటాను? రోజుకెంతో మంది వస్తారు. అది నా వృత్తి. అందువల్ల నీకు అందించే సుఖంలో ఎలాంటి తేడా ఉండదు. ఆమె సిగ్గులేని మాటలు విన్న విహారీ ఆలోచనలు చీకట్లో చిక్కుకుపోయాయి.
ఒక చేత్తో పిడికిలి గట్టిగా బిగించి మరో చేత్తో ఆమె గడ్డాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆమెకి నొప్పిగా అనిపించినా సరే చిరునవ్వుతో చూస్తోంది. విహారీని వింతగా ఆకర్షించే సమ్మోహనమైన నవ్వు. నువ్వు మంచి అమ్మాయివనుకున్నాను, అందుకే విడాకులతో పాటు నీకు కొంత డబ్బు కూడా పంపాను. నువ్వు నాకు తిరిగి డబ్బు పంపించినప్పుడు బహుశా నువ్వు ఆత్మగౌరవం ఉన్న అమ్మాయివనుకున్నాను. నేను ఎవరినైనా బాధ పెట్టానని, ఒకరి జీవితాన్ని నాశనం చేశానని ఆలోచించానంటే అది నీ గురించే. ఒక జీవితాన్ని నాశనం చేశానేమోనని ఎక్కడో నాకు కొంచెం ఒక చిన్న అపరాధ భావన ఉండేది. ఈరోజు నిన్ను ఈ రూపంలో చూసిన తర్వాత అది నా అపోహ అని అర్థమైంది. ఇంకెప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు విడాకులిచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని విహారీ కోపంగా అన్నా సరే అవని మొహంలో ఎలాంటి మార్పు లేదు. ఆమెని మరింత కోపంగా దగ్గరికి తీసుకుంటూ, ఎంతమందితో పడుకున్నావు? ఎంతమంది నీ శరీరాన్ని తాకారు? ఎంతమంది మంచాన్ని వేడెక్కించావు అని ఒకలాంటి నిరాశతో అడిగాడు. అవని చిన్నగా నవ్వుతూ, నీకు ముందే చెప్పాను కదా నీకు ఎలాంటి తేడా ఉండదని. పైగా ఎక్కువ మందితో నేను సరదాగా గడిపితే నాలో అనుభవం పెరిగినట్టే. మీకు సంతోషం ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఒకసారి ప్రయత్నించి చూడండి, పర్ఫెక్ట్ కాల్ గర్ల్నని మీకే అర్థమవుతుంది అని అంది. చేసే వ్యభిచారానికి ఇంగ్లీష్లో ఒక పేరు పెట్టుకుని తిరుగుతున్నావా? ఆమె మాటలు అతనికి మరింత కోపం తెప్పించాయి. ఆ సమ్మోహనమైన చిరునవ్వు ఆమె మొహంలో ఇంకా కదలాడుతూనే ఉంది. విహారీ కోపంగా తన షర్ట్ బటన్స్ తీసి షర్ట్ని ఓవైపు పడేశాడు. అవనికి కాస్త జంకుగా అనిపించింది, కానీ అది బయటికి కనపడనీయకుండా నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టు చూసింది. ఆమెని సోఫాలోకి విసిరేస్తూ ఒంటి మీద చీరని పక్కకి పడేసి ఒక క్షణం కూడా ఆలోచించకుండా బ్లౌజ్ని తీసి విసిరేశాడు. ఆమె మనసుని చంపుకొని అతని ముందు నగ్నంగా మారింది. ఆమె ఒంటి నునుపు చూస్తుంటే వెన్న జారుతున్నట్టు అనిపించింది. ఆమె ప్రతి అంగాన్ని అతని చూపులతోనే కొరికేస్తూ క్షుణ్ణంగా చూశాడు. కొత్తగా అనిపించింది. ఆమెకి మరింత దగ్గరగా జరిగి, ఏది నీ అనుభవం చూపించు, నన్ను సంతృప్తిపరుస్తానన్నావు అంటూ వంకరగా నవ్వాడు. ఆమె అతన్ని దగ్గరగా లాక్కొని ఒంటి నిండా ముద్దులతో తడిమేసింది. ఆమె తన వృత్తిలో భాగంగా చేస్తున్నట్టు ముందుకు వెళ్తుంది. కానీ విహారీ చాలా ఉద్రేకంగా కోపంగా ఉన్నాడు. అతని ప్రతి చర్య చాలా కఠినంగా ఉంది. ఆమెకి చాలా నొప్పిగా అనిపించింది. కానీ అది బయటికి కనపడనీయకూడదు. అది వృత్తి ధర్మం. ఆమె కాలేజీలో చదువుకునే రోజుల్లో మంచి ప్లేయర్, సైక్లింగ్ కూడా చేస్తుంది, స్విమ్మింగ్ బాగా చేసేది. ఆమె కన్నెపొర ఎప్పుడో చిట్లిపోవటంతో రక్తస్రావం కూడా లేదు. కానీ విహారీకి ఏదో కొత్తగా అనిపించింది, ఓ వింతైన అనుభవం. ఆమె వైపు అయోమయంగానూ కొంత ఆశ్చర్యంగానూ చూస్తూ, నాతోనే మొదటిసారా? చాలా ఫిట్టుగా ఉన్నావు, నువ్వు చెప్పినవన్నీ అబద్ధం అనిపిస్తుంది అని అన్నాడు. అవని అతని ముఖం మీద వేలితో బొమ్మలు వేస్తూ, నేను ట్రీట్మెంట్ తీసుకుంటాను. మీకులాంటి వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలంటే నా శరీరాన్ని మెయింటైన్ చేయాలి కదా. ప్రతి కస్టమర్ మీకులానే అనుకుంటారు, వారే మొదటి వ్యక్తి అని. అలా అనుకోవటం కూడా మాకు సంతోషమే, డబ్బు చేతికి ఎక్కువ వస్తుంది. అవని అంత నిర్లజ్జగా మాట్లాడుతూ ఉంటే విహారీకి కోపంతో పాటు అసహ్యంగా కూడా అనిపించింది. అంత అమాయకంగా ఉండే ఆమె మొహాన్ని చూసి ఇలా మాట్లాడుతుందని విహారీ ఊహించలేదు. ఈసారి విహారీ ఆమె మీద ఎలాంటి దయ చూపెట్టలేదు. అతని బలాన్నంతా చూపిస్తూ చాలా కఠినంగా వ్యవహరించాడు. అవనికి చాలా బాధగా అనిపించింది. ఆమె కన్నీటి కొనల నుండి రాలే కన్నీటి బొట్టుని అతనికి కనపడనీయకుండా తుడిచేసుకుంది. మొదటిసారిగా ఒక అమ్మాయిని తప్పుగా అంచనా వేశానని విహారీకి తన మీద తనకే చాలా కోపం వచ్చింది. ఆ కోపమంతా అతని చర్యల మీద చూపిస్తూ ఆ రాత్రంతా ఆమెని బాధ పెడుతూనే ఉన్నాడు. ఉదయం అయ్యేసరికి ఇద్దరూ చాలా అలసిపోయారు. విహారీ స్నానం చేసి మొదట బయటకొచ్చాడు. ఆ తర్వాత అవని బాత్రూంలోకి వెళ్ళింది. ట్యాప్ని తిప్పి ఆ నీళ్ల శబ్దంలో ఆమె దుఃఖపు చప్పుడు కలిసిపోయేలా బాగా ఏడ్చింది. గట్టిగా అరిచి ఏడవాలనిపించింది. ఆమె నోటికి చేతిని బలంగా అదుముకొని ఆ బాధని బయటికి రానియకుండా గొంతులోని అదిమేస్తూ మనసులో భారాన్ని మోస్తూ స్నానం చేసి బయటకొచ్చింది అవని. విహారీ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. బయలుదేరే ముందు అతని కోటు పాకెట్లో చేతిని పెట్టి చెక్కుని తీసి ఆమె వైపు విసిరేసి, ఇదిగో ఇది తీసుకో, నువ్వు రాత్రిచ్చిన సర్వీస్కి నీ కాస్ట్ అని అన్నాడు. అవని అదేమీ ఆలోచించకుండా వెంటనే చెక్కునందుకుంది. దాని మీద ఉన్న అమౌంట్ని చూడగానే ఆమె మొహం సంతోషంతో నిండిపోయింది. ఇదంతా చూస్తుంటే మీరు నా సర్వీస్ని చాలా ఇష్టపడ్డారని అనిపిస్తుంది. Thank you. మళ్ళీ కావాలంటే రండి, ఎప్పటికీ అందుబాటులోనే ఉంటాను అని అవని అనగానే విహారీ ఆమె దగ్గరగా వెళ్ళి జుట్టుని గట్టిగా పట్టుకొని, ఒకసారి పడుకున్న దాంతో మళ్ళీ పడుకునే ప్రశ్నే లేదు. ఏ అమ్మాయితోనూ ఎక్కువసార్లు గడిపిందే లేదు. అది ఈ విహారీ రూల్స్కి విరుద్ధం. మళ్ళీ ఎప్పుడు నువ్వు నా ముందుకి రావద్దు, నువ్వంటేనే నాకు అసహ్యంగా ఉంది అంటూ ఆమెని విసురుగా తోసేశాడు. అవని నవ్వేస్తూ, ఓహ్ చాలా బాధగా ఉంది, మీరు మళ్ళీ నా దగ్గరికి రారా? ఏం పర్వాలేదు, మరో పెద్ద పార్టీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రాత్రికి నాకు మరో వ్యాపారవేత్తతో అపాయింట్మెంట్ ఉంది. ఇంకా కొన్ని ఇన్నర్స్ కొనుక్కోవాలి, అందంగా తయారవ్వాలి, సెలూన్కి వెళ్ళాలి. ఇవ్వాలంతా బిజీగానే ఉన్నాను, మిమ్మల్ని కలవటం చాలా ఆనందంగా ఉంది అని చెప్పి తన చెక్కు తీసుకుని బయటకు వచ్చేసింది అవని.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.